అదేవిధంగా మన పథకాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి విజయవాడలో ఓపెన్ చేస్తున్నారు.
అందరూను మరి ఈనాటి స్త్రీ శక్తి ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా మన ఆర్టీసీ డిపో ఎస్కోట్లో ఆర్టీసీ ప్రభుత్వ అధికారులు, ఇన్ఛార్జ్ డిఎం గారి సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, అందులో భాగస్వామైన మా ప్రజాప్రతినిధులందరికీ, కూటమి ప్రజాప్రతినిధులకు, ముందు ఉన్న పాత్రికేయ, ఎలక్ట్రానిక్, ఈనాటి పరిస్థితుల్లో ప్రభుత్వ పరిస్థితి తెలుసు గనక ఇంత ఊహించలేదు. ఇవాళ మాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా, చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
గాంధీ మహాత్ముకి, గాంధీ మహాత్ముకి, గాంధీ మహాత్ముకి. కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి.
ఆధార్ కార్డ్ బాబు,
లేడీస్ అందరూ కాంప్లెక్స్ కదా, కాంప్లెక్స్. బస్ స్టాప్ లో పెట్టండి, బస్ స్టాప్ లో పెట్టండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మహిళగా, మహిళలందరి తరపున కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు, నమస్కారాలు. ఎన్నో సంక్షేమాలు శ్రీకారం చుడుతున్నా, మహిళలకు పెద్దపీట వేస్తున్నా, మరి అందరి ముఖంలో చిరునవ్వు, స్వాగతం పలుకుతున్నారు. చంద్రబాబు గారు మాట ఇచ్చారు, మాటకి ఇవాళ మేము మన కూటమి ప్రభుత్వం కట్టుబడి ఇవాళ మాకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు అని మహిళలంతా ఎంతో సంతోషంగా చిరునవ్వుతో ఆధార్ కార్డులు నాకు చూపిస్తున్నారు. ఇప్పుడు నేను కూడా బస్సులో ప్రయాణం కొత్తవలస వరకు మరి బస్సు వెళ్తున్న తరుణంలో వెళ్తూ మరి వాళ్ళు పలకరిస్తున్నప్పుడు అందరూ కూడా ఈ ప్రభుత్వానికి మా యొక్క రుణపడి ఉంటాం, ప్రత్యేక ధన్యవాదాలు, చంద్రబాబు గారికి ప్రత్యేక నమస్కారాలు అని చెప్పి ఒక పెద్ద ఆవిడని పలకరిస్తా మహిళ ఎంతో సంతోషంగా చెప్తున్నారు. ఈ మహిళలంతా కూడా.